నమస్తే. హనీ ట్రాప్ గాడు ట్రాప్లో పడిన విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి ఈరోజు ఆ హనీ ట్రాప్ గాడి రంకు విషయాల గురించి మనం మాట్లాడబోతున్నాం. ఈ హనీ ట్రాప్ గాడి విషయం అది మన హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారి ఛానల్లో టెలికాస్ట్ అయ్యింది. ఫస్ట్ ఆడియో ప్లే చేస్తాను.
ఏంటి ఉండు కాముగా, నేను వచ్చినంత వరకు ఆగు, కొత్త కూర్చొని మాట్లాడతాను అంతవరకే.
నువ్వెవడివి మాట్లాడడానికి? నువ్వెవడివి?
నీకు రంకు మొగుడిని.
నాకు మొగుడు లేడు.
రంకు మొగుడు అంట, దొంగ మొగుడు, యముడికి మొగుడు, ఇలాంటి సినిమాలు ఉన్నాయని తెలుసు చిరంజీవి. రంకు మొగుడు.
మొగుడు చచ్చాడు, ఎప్పుడో చచ్చాడు, 3 సంవత్సరాల క్రితం చచ్చాడు. పక్షాన చేస్తున్నారు.
నేను ఈరోజు చెప్తున్నాను, నేను ఈరోజు సేవకానిగా, నేను ఒక సేవకుడిగా నీ మొగుడుగా చెప్తున్నాను, మాట బాగా.
అమ్మడం, ఒక సేవకుడిగా ఒక మొగుడిగా రెండు ఎలా అయ్యావురా?
నువ్వు రానివి, నీ కింద ఎట్టేస్తావు. నువ్వు ఎలిజబెత్ రానివి, నువ్వు ఎలిజబెత్, మీ అమ్మ ఎలిజబెత్తునా, నువ్వు ఎలిజబెత్ రాని కూతురువి.
అవును,
వాళ్ళన్నీ ఊడిపోయినట్టు జోడుతో కొట్టేది నువ్వు.
నువ్వు తిరిగా నేనా?
అసలు వీడి పర్సనల్ రంకు విషయాలు ఎందుకు మనం ప్లే చేస్తున్నామంటే, ఒకసారి వీడు శుద్ధపోసలాగా ఏం మాట్లాడాడో వినండి ఫస్ట్.
చివరికి వీడు వెళ్తూ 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 నన్ను కదపొద్దు, నన్ను చేయొద్దని ఏం మాట్లాడకుండా చివరికి ఏమన్నావురా లల్లి పాప, నన్ను లంబిడి కొడక అంటండి.
90 mm కాదు, 190 mm దింపుతా. లాంపిడి పడక, లాంపిడి పడక, లాంపిడి పడక.
చూశారు కదా, లంబిడి కొడక, లంబిడి కొడక అని నన్ను అన్నావు. లంబిడి కొడక అని అనడానికి నువ్వెవడరా లంబిడి కొడక అని నేను అనగలను, కానీ నేను అన్ను. ఎందుకు తెలుసా, లంబిడి కొడక అని అనడానికి ముందు మీ అమ్మగారు లంబిడి అనే మాట నా నోటంట రావాలి, అది రాదు. నేను అది నేర్చుకోలేదు.
ఈ నేర్చుకున్నవి వేరే ఉన్నాయి, వీడి కాలేజ్ వేరే, అసలు
సత్యమైనటువంటి మార్గంలో ఉన్నాను. యేసుక్రీస్తు అది మాకు నేర్పించలేదు.
ఏసు నేర్పించిన వేరే ఉన్నాయి, అసలు అటు లెక్కే వేరు, అటు వ్యవహారం వేరు. ఇప్పుడు ఎందుకు ప్లే చేస్తున్నాను మీకు అర్థమైందా? ఈడు శుద్ధపోసలాగా పత్తి గింజల్లాగా మాట్లాడుతూ దీన్ని మతానికి ముడిపెట్టి, ఇప్పుడు లలిత్ గారు ఏదో వీడియోలో కౌంటర్ ఇస్తూ ఒక మాట అంటే, ఇదిగో మీ మతం మీ ధర్మం మీకు ఇలా నేర్పిస్తుంది, మేమైతే ఎంత సాత్వికంగా శుద్ధపూసలాగా మాట్లాడతామో చూడండి అని చెప్పి వీడు మతానికి ఆపాదిస్తున్నాడు అనమాట. ఇప్పుడు మరి వీడు చేసిన రంకు కూడా వీడి మతానికి అంటుకునిద్ది కదా. చూద్దాం.
ధర్మం ధర్మం అని చెప్పుకొని అధర్మంలో నువ్వు ఉండి, భూత ధర్మంలో నువ్వు ఉండి, భూత మాటలు కాకపోతే నీకేమొస్తారా?
వీడికి మంచి ఆణిముత్యాలు వస్తాయి ఇప్పుడు. అసలు మీరు మంచి ఎగ్జైటింగ్గా ఉంటాయి అసలు, భలే భలే మాట్లాడాడు.
భూత మాట ఆడకుండా అకౌంట్ నెంబర్ పెట్టకుండా నువ్వు ఒక్క వీడియో చేయగలవా నా మీద సబ్జెక్ట్తోనే? ఎక్కడరా నువ్వు చేయగలవు? నీ దగ్గర ఉంటే కదరా లల్లి పాప. లంబడి కొడక అని అన్నావు కదా, నీకు అమ్మ ఉంది కదా, నేను తిరిగి అనగలను, కానీ నేను అన్ను. ఎందుకో తెలుసా,
ఓహో, ఇప్పుడు ఆవిడికి మొగుడు లేడు కాబట్టి నేను రంకు మొగుడిని అన్నాడు అనమాట.
మీకు ఆవుళ్ళు మాత్రమే ఆవొచ్చు తాగి ఆవు పేడ తిని ఆవును మాత్రమే అమ్మ అనగలరు, కానీ మనుషుల్ని అమ్మ అని పిలిచే తత్వం మీ ధర్మంలో కానీ నీకు కానీ ఎవరికి లేదని మరొకసారి నిరూపించుకున్నాం. ఇప్పుడు నేను చెప్తాను నేను,
ఇప్పుడు రంకు మొగుడు చెప్తాడు అనండి.
యేసుక్రీస్తు వారు వేసి వచ్చినా సరే ఆవిడ ఏమన్నాడో తెలుసా, అమ్మ అని పిలిచాడు. అది మాకు
ఇది చాలాసార్లు చెప్పాం, యేసు తన సొంత తల్లిని కూడా జీవితకాలంలో ఎప్పుడూ అమ్మ అని పిలవలేదు. ఏ ఉమెన్, ఓ స్త్రీ అని పిలిచేవాడు.
మీ అమ్మగారైనా మీ మనుషుల్ని ప్రేమిస్తాం, మనుషుల్ని అమ్మ అని మీ అమ్మైనా మా అమ్మైనా గౌరవిస్తాను. ఎందుకంటే మా అమ్మ మీ అమ్మే. భారతమాత అని అంటావు కదరా ఎదవా, పనికి మళ్ళీ సన్నాసి. భారతమాత అని అంటున్నావు కదా, ఈ భారతదేశంలో పుట్టిన స్త్రీని గౌరవించలేని నీదేం ధర్మంరా?
ఇప్పుడు వీడు స్త్రీలను ఎలా గౌరవిస్తున్నాడు? ఇప్పుడు మీరు విన్నారు కదా వీడి వెర్షన్ ఆణిముత్యాలన్నీ, ఇప్పుడు విందాం.
మీరు అదే అవును, నోటి నిండా పళ్ళు, అన్ని బంగారం పళ్ళు అందరు తీసి కొగ్గేసి నోరుకి నీకు అది.
పుచ్చిపళ్ళు దానివి కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావే, నీ మనసు చెడిపోయింది. నీ పళ్ళే కాదు, నీకు నేను చెప్తానంటే నీ పళ్ళే కాదు, నీ మనసు పుచ్చిపోయింది, కొద్ది కూడా పుచ్చిపోయింది.
వినండి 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 వినండి. అసలు ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం అసలు ఇది ఎక్కడ మనం వినం అసలు. వీళ్ళు ఏసు ఏం నేర్పించాడు వీళ్ళకి? మాకు అది నేర్పించలేదు రామా యేసు అన్నాడు కదా. వీడికి ఏం నేర్పించాడంటే మళ్ళీ రీప్లే చేస్తానండి.
మీరు అదే అవును, నోటి నిండా పళ్ళు అన్ని బంగారం పళ్ళు అందరు తీసి కొగ్గేసి నోరుకి నీకు అది.
పుచ్చిపళ్ళు దానివి కనుక పుచ్చి మాటలు ఆడుతున్నావే, నీ మనసు చెడిపోయింది. నీ పళ్ళే కాదు, నీకు నేను చెప్తానంటే నీ పళ్ళే కాదు, నీ మనసు పుచ్చిపోయింది, కొద్ది కూడా పుచ్చిపోయింది.
ముద్ద కూడా వచ్చిపోయిందండి.
నీ ముడ్డు కూడా పుచ్చిపోయింది, నీ మనసు పుచ్చిపోయింది, ముడ్డి పుచ్చిపోయింది. నేను ఒకటి చెప్పనే మరి పూర్తిగా ఏంటి అన్ని పుచ్చిపోయి ఈ పుచ్చేసాలు వేస్తున్నావు. నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను, ఆయింట్మెంట్ ఏమైనా రాస్తాను అందరికీ.
అబ్బా
నీ ముడ్డు పుచ్చిపోయిందని చూపించుక బాగోదు.
ఒరే, ఆ పుచ్చిపోయినట్టుకల్లా ఆయింట్మెంట్ రాసుకుంటా తిరుగుతున్నాయారా? కొబ్బరి నూనె కదా రాయాల్సింది నువ్వు, ఆయింట్మెంట్ ఏంటి అంటే చర్చిలో పుచ్చిపోయిన వాళ్ళందరూ వీడికి చూపిస్తుంటే వీడు రాసుకుంటూ వెళ్తాడనమాట. తేట గలవాడికి తోట గలవాడికి తీరిక ఉండదంట. వీడికి తీరిక ఏముంటుంది ఇక, ఈ రాసుకోవటం వాళ్ళు చూపిస్తా ఉంటారు, రాసుకుంటూ ఉంటాడు వీడు.
నేను పక్క బోకరోణ్ణి, ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను,
రే ఏంటి అలా చెప్పేస్తున్నావు నిజాలన్నీ? అంతేలే, నీ గురించి నీకు తెలిసినట్టు మాకేం తెలిసిందిలే. కానీ సేవకుడు ఏసు నేర్పించి మరి.
పడుకోండి, ఇప్పుడు అదే జరుగుతుంది.
అందరితో వెళ్తాను, ఓకేనా? ఇద్దరు పేలుకున్నారు, వాళ్ళకి వద్ద దొరద వచ్చింది, ఇద్దరిద్దరు రాసుకున్నారు. చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే పోయారు, ఇద్దరు ముడ్డు ముడ్డు రాసుకుని.
అబ్బా
నీకేంటి నొప్పి అడుగుతున్నాను నేను?
మరి
హరి హరి అమంగళం ప్రతిహతమగుగాక. అబ్బా
మీది అయిపోయింది, అయిపోయింది.
నీ అమ్మకి ఎలిజబెత్ నువ్వు కాదు, నువ్వు ఎలిజబెత్ రా, నీ అమ్మ ఎలిజబెత్, నీ ఎలిజబెత్ రాని కూతురు నువ్వు.
మీకు ఇచ్చిన విలువ అయిపోయింది, అయిపోయింది, నిన్నటితో అయిపోయింది, అయిపోయింది.
ఓ చెప్తుంది అంత లాలబా. నేను ఎవడో తహసీల్దార్,
అల్బా.
మీరెవరు, మీకు సంబంధం లేదు.
నీ అమ్మ మొగుడు, నీ అమ్మ మొగుడినే శామ్యుల నాన్న ఇప్పుడు ఊరుకో, ఓకేనా?
నీ అమ్మ మొగుడిని శామ్యూలాల నాన్నే. నీ అమ్మ మొగుడిని శామ్యూల్ అంటే శామ్యూల్ ఆయనకి ఏమై ఉంటాడు? శామ్యూల్కి అమ్మకు కూడా మొగుడు అంటే శామ్యూల్ ఆవిడకి బ్రదర్ అయి ఉంటాడు.
ఓకేనా? నీ అమ్మకు మొగుడిని శామ్యుల నాన్నే, సరేనా? ఊరుకో, నా కోపం ఎక్కించుక.
ఎక్కించగా ఎక్కించగా అంటే మరి నీకు మొగుడిని అన్నాడు, రంక మొగుడు అన్నాడు, మళ్ళీ మీ అమ్మకు కూడా రంక మొగుడు అనే గలడు. ఎక్కించగాక.
మా వాళ్ళు మేము నాది మేమే ఉంటాం, ఎవరు ఉండడానికి ఇష్టపడలేదు. గతంలో అంటే రోకుంది కాబట్టి ఉంచాము, ఇప్పుడు మాకు లేదు కాబట్టి పంపించేది. ఒక మాట చెప్తే కదా నేను వెళ్తాను.
ఆ రోకు నాకు అందరూ రోకే. నాకు ఎక్కడ అన్ని ఇళ్ళల్లో నాకు రోకులు ఉన్నాయి, అన్ని ఇళ్ళల్లో నాకు రోకులే.
అదే మరి
రోకులు అంటే రంకులా?
కొన్ని కొన్ని పదాలు మనం డీకోడ్ చేసుకో అర్థం కావట్లా.
పిచ్చి మాట్లాడుతుంది సోది.
ఇప్పుడు బయటపడింది, ఇప్పుడు బయటపడింది. నువ్వు తెంచావు, నువ్వు తెంచావు,
ఎదురుగుండుంటే బాగా జోడుతో కొడేది నీకు,
జోడితో కొట్టేద్దని ఎదుర్కొంటే నిన్ను గోంటదన.
ఎటు వీలైతే అటు నువ్వు తిరిగావు, నేనా?
మామూలు కాదు. పళ్ళన్నీ ఊడిపోయినట్టు జోడుతో కొట్టేది నువ్వు.
మీరు తిరిగారు, మీరు తిరిగి నన్ను ఇప్పుడు.
పళ్ళన్నీ ఊడిపోయి కాదు, పళ్ళన్నీ పుచ్చిపోయాయి కదా, పుచ్చిన పళ్ళు కొడితే ఒక్కొక్కటి ఊడిపో నీ పాటికి.
సరే సరే, అప్పుడు నీ ఉన్నాక నీ బంగారం
ఇప్పుడు వ్యభిచారిని కూడా అమ్మా అని పిలిచాడు యేసు అని డైలాగ్ చెప్పాడు కదా, ఎదురుగా ఉంటే జోడితో కొట్టేదని పళ్ళని ఓడిపోదని అంటున్నాడు చూడండి ఇప్పుడు.
గుద్దితే ముక్కు మీద గుద్దితే మొత్తం ముక్కు గొంతులోకి వెళ్ళిపోను.
చేతి నిండా అల్లుందని పట్టుకొని ఏడుస్తున్నావు కదా.
అవునమ్మా ఎంత క్రూయలుగా ఉన్నాయంట, గుద్దితే ముక్కు గుంటలోకి వెళ్ళిపోద్దంట అసలు గుద్దితే.
ఆ పిల్లడితో మాట్లాడుతాడట బుద్ధులేంది.
అందుకే కాదు, నోటి నిండా పళ్ళు ఉన్న వాళ్ళని అందుకే కదా నోట్లో నోరులో చీకుతున్నావు కదా, అందుకే మా ఎలగ
సరేమే సోది మాట్లాడుతాడు. అదే మరి
నిజమే, ఈ పళ్ళు ఎక్కువ ఉంటాయి వీడికి, ఆడికి కరిస్తే అసలు ఆడికి కుక్క కరిచినట్టాడు.
పుచ్చిపోయి ఉంటాయి, అవి చీకుతున్నావు కదా, అందుకే నేను ఎలగ నీకు అసలు నచ్చలేదు.
ఈ కాదు చెప్తుంది ఇది. నాకు ఎక్కినంత వరకే, మరి మెంటల్గానే ఎక్కించావు అనుకో మామూలు మాట్లాడు.
అది
నేను నాకు సర్ర ఎక్కినంత వరకే.
నువ్వు ఇంకా అక్కర్లేదు,
మెంటలు ఎక్కితే మామూలు మాట్లాడేటప్పుడు ఏసు ఉండడు ఇక, ఏసు ఇలువలు ఏర్పించాడు ఏ ఉండవు ఇక.
అయిపోయింది మీ సీన్ అయిపోయింది రండి. నన్ను
నీకు మాట చెప్పనా, నా ఏక్ కూడా పీకలేవు నువ్వు.
అరే అమ్మ, ఎంత పెద్ద మాట సార్, ఒక స్త్రీమూర్తిని పట్టుకుని నా ఏక కూడా వేహ దుర్మా ఏసు నేర్పించాడు ఇవన్నీ. మరి ఓ సేవకుడిగా చెప్తున్నాడు ఏనండి.
నాకేం భయం లేదు, నేనేం జన్ను, నాకేం ఏది లేదు.
ఎందుకు చేస్తావు? 4 ఇల్లులు ఉన్నాయి కదా, నా ఏ కొంపలోనైనా దూరుతావు, నీకెందుకు భయము? ఆ కొంపలు ఉన్నాయి కదా, వాళ్ళ వెనకాతల ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ వెనకాతల
నాకేం భయం లేదు, ఎందుకో తెలుసా, నేను ఎవరికీ భయపడను.
4 కొంపలు ఉన్నాయంటే ఏ కొంపలో అయినా దొరతాడంట ఆ అమ్మాయి చెప్తుంది. అమ్మ
ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ వెనకాతల బోల్డు బలం ఉన్నది, వాళ్ళ వెనకాతల బోల్డు
సాధ్యమైతే ఇగో మంచి బుర్ర వాళ్ళ సంగతి నీకెందుకు, వాళ్ళ సంగతి
వాళ్ళ సంగతి నేను 4 కొంపల్లో దూరితే వాళ్ళ సంగతి నీకెందుకు అన్నాడు. ఈ ఒక్క ఖాతా కాదు, మొత్తం 4-5 అకౌంట్లు ఉన్నాయి వీడికి.
ప్రాపర్టీ ఉంది.
నువ్వు వాళ్ళని బట్టి నిలిపమన్నావా, వాళ్ళని బట్టి వెళ్ళిపోమన్నావా?
అది ఆలబట్టే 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 అంతే అంతే అంతే.
ఆడేం చేశాడు, ఆడేం చేశాడు, వాళ్ళకి ఏడికేడు సంబంధం, ఆడేం చేశాడు చెప్పు, ఆడేం చేశాడు చెప్పు.
మీకుంది కదా సంబంధం, మీకుంది కదా,
నా విషయం వదిలే.
నీకు ఉందగా సంబంధం అంటున్నాడు, నా విషయం వదిలే అంటున్నాడు. అసలు ఎన్ని సంబంధాలు ఉన్నాయి రా, ఎంత రా అసలు.
మీకున్నది, మీకున్నది.
నేను పక్క చూడు, నేను పక్క ఉండు, నేను పక్క బోకరోణ్ణి ఎదవని, అందరితో తిరుగుతాను, అందరితో పడుకుంటాను, అందరితో వెళ్తాను,
ఆహా,
పడుకొని ఇప్పుడు అదే జరుగుతుంది.
ఓకేనా?
ఎవరిగ్రీన్ డైలాగ్ ఇది, ఎక్కడ పడితే అక్కడ వాడుకోవచ్చు.
కామ్గా నేను వచ్చినంత వరకు ఆగు, వస్తా కూర్చొని మాట్లాడతాను అంతవరకే.
నువ్వెవడివి మాట్లాడడానికి? నువ్వెవడివి?
నీకు రంకు మొగుడిని.
నువ్వెవడివి? నాకు మొగుడు లేడు, మొగుడు చచ్చాడు, ఎప్పుడో చచ్చాడు, 3 సంవత్సరాల క్రితం చచ్చాడు.
ఈడు క్లియర్గానే ఉన్నాడు నీకు రంగు మొగుడని, ఆవిడ డైవర్ట్ చేస్తుందా? నాకు మొగుడు లేడు కాబట్టి రంగు మొగుడు అయ్యాడా? మొగుడు ఉన్నా కూడా అప్పుడే రంగు మొగుడు అయ్యాడా? I want clarity.
ఏది నీ మొగుడు ఫోటో చచ్చిపోయినాడు ఇలాగా, నువ్వు చచ్చిపోయినాడు ఫోటో ఇంట్లో అయితే దండ ఎప్పుడు నమ్ముతాను నేను.
అది నిన్న తెలిసి నిన్న తల కొడుకున్నాను. వేస్తాను, ఫోటో పట్టుకెళ్ళిపోయారు కదా, ఆ ఫోటోకి దండ వేసాను, ఇద్దరు ఫోటో పట్టుకు ఎక్కడైతే అక్కడ తెలిసిపోద్దని ఆ ఫోటోలు కూడా పట్టుకెళ్ళిపోయి ఇంట్లో దాచేసుకున్నావు.
నువ్వు చూడు, నీకు మాట చెప్పనా, ఆ ఫోటో చూడు, ఆ ఫోటో ఎందుకు తీసుకెళ్ళానో నాకు తెలుసు, దేవుడికి తెలుసు.
అది
అది వాళ్ళు గీసి ఇచ్చింది అది.
నాకు తెలిసి అంతే. ఎవరైనా వచ్చి చూస్తే ఆహా అయితే ఇద్దరమ్మకి ఇతనికి ఏదో సంబంధం ఉన్నదని అనుకుంటారని ఆ ఫోటో పట్టుకొని వెళ్ళిపోయావు.
పోన్లే అనుకో. చూడు
ఓహో, ఆ ఫోటో ఈడిది అయితే ఈడు దొంగసాటుగా ఈమెను పెళ్లి చేసుకున్నాడు.
ఓరి అమ్మ, చాలా డేంజర్ గాడు శ్రీడు.
అదే
నేను ఏదైనా నేను మగాడిని బే, ఏదైనా చేస్తాను చెప్పు, నేను చేస్తాను,
చేసుకో.
మగ దురహంకారం వచ్చేసింది.
ఇప్పుడు ఆల్రెడీ అందుకే ఇప్పుడు దీన్ని ఎలా వదిలించుకోవాలా?
నేను చేస్తాను.
పాస్టర్ గారండి ఉగ్గియండి, ఆవిడకి ఆవిడ నీకేటండి ఆ పాస్టర్ గారండి, ఆవిడ వదిలేయండి, మా పక్కలో తొంగండి, మా చేకండి.
ఎవరన్నారు? చాలా తప్పు.
ఏం కూడా బూతులు మాట్లాడుతుంది.
ఇగో మా అమ్మ చచ్చిపోయినంత ఒట్టు నేను అనలేదు.
మీ అమ్మని ఎన్నిసార్లు చంపుతారండి?
మా అమ్మ చచ్చిపోయినంత ఒట్టు
ఇక్కడ
ఈ ఒట్లేస్తున్నారు చూడండి, ఈ ఒట్ల గురించి మనకు ఒక ఎపిసోడ్ ఉంది, జాగ్రత్తగా వినండి. వాళ్ళ అమ్మ మీద ఒట్టు అంట.
ఇక్కడ చంపేస్తారు, అక్కడ బతికేస్తారు తీసుకెళ్ళి.
ఎక్కడ ఎవరు బతికిచ్చేస్తాడు? నీ అమ్మలా చంపేస్తాను అనుకున్నావేటి? నీ అమ్మ నువ్వే చంపిస్తావు, నీకు తెలుసు అసలు సంగతి.
నేనే చంపాను. అదో అందుకే మొన్న అన్ని అందరు చంపి అందరి దగ్గర మాటలు కాస్తున్నాను నేనే.
నీ అమ్మకి ఆస్తి వస్తుందని చంపిస్తావు నువ్వు. అదే మరి నీ అమ్మని ఎవరు చంపిస్తారు? నువ్వే. నీకు తెలియదు, వాళ్ళందరికీ తెలియదు.
నేనే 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 నేనే.
నేను చెప్తాను రేపటి నుంచి వాళ్ళ అమ్మని చంపేసింది పెగో ఎస్తారు, వాళ్ళ అమ్మని చంపేసి నేనే చెప్తాను చూడు అందరికీ.
మంచిది,
అంటే ఆమె కనుక నోరు మూసుకోకపోతే మీ అమ్మని నువ్వే చంపేసావని చెప్పి నేను ప్రాపగాండా చేస్తాను, నీ మీద మర్డర్ కేసు వచ్చేలాగా చేస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఆయన్ని.
మరీ మంచిది.
నేను కొన్ని నెలల నుంచి, కొన్ని నెలలు నువ్వు నమ్మవు, నేను కొన్ని నెలల నుంచి వింటావు.
మొన్న నేను చూసాను సువార్తకి వెళ్ళాడు శనివారం, నేను చూశాను శనివారం చూశాను నేను, శనివారం నేను చూశాను మీరు అక్కడ నిలబడడం, ఆ లోపలికి వెళ్దాం.
ఇగో ఇప్పుడు కూడా నువ్వు పోలే, నువ్వేమంట పోలే.
అమ్మ ఇక్కడ చూసిందంట, ఇక్కడ అక్కడ నిలబడి గొక్కల సందులో దూరాడంట.
ఎప్పుడు?
శనివారం నేను చూశాను మన సువార్తకి వెళ్ళినప్పుడు.
శనివారం. నేనా శనివారం క్లాస్కి వెళ్ళానబ్బా.
అక్కడ ఫోన్ మాట్లాడు ఆ కుమ్మం దగ్గరే.
దుర్మార్గం, దుర్మార్గం ఇది, దుర్మార్గం, ఇది దుర్మార్గం.
లేదు లేదు అక్కడే.
శనివారం శనివారం నేను బయటికే రాలేదు,
శుక్రవారం పోయి ఉంటాడు అయితే, ఏదో ఒక వారం మిస్ అయింది మొత్తానికి.
ఓ 9 గంటలకు రాలేదా?
ఇంట్లోనే ఉన్నాను నేను. శుక్రవారం ఉదయం వచ్చానండి నేను.
శుక్రవారం శుక్రవారం అని చెప్పాడు చూసారా.
ఏ శుక్రవారం ఉదయం పిసుకెళ్ళన్నాడు అబద్ధం, నేను బయటికే రాలేదు.
మీరు అబద్ధం ఆడి చచ్చినట్టు ఉండాల. నేను సువార్తకి వెళ్ళినప్పుడు చూశాను.
శనివారం ఉదయం బాగా విను నా మాట. శనివారం ఉదయం నేను బయటికే రాలేదు. బాబు గారిని తీసుకొచ్చి నేను ఇంట్లోనే ఉన్నాను.
వాళ్ళకో
ఈ రోజు
వాళ్ళకా వాళ్ళకా
వాళ్ళకో నేను చూశాను.
వరకు నేను ఇంట్లోనే ఉన్నాను.
శనివారం నాడు ఆటోలో వెళ్తాను, మీకు ఫోన్ చేద్దాం ఫోన్ తీసినప్పటికే వాళ్ళ ఇంటి ముందు 9 గంటలకి శనివారం నాడు
ఎప్పుడు తీసు? ఎక్కడ? నేను బాబు గారిని దిగబెట్టి వచ్చాను.
ఈయన్ని ఎక్కడో వేరే అమ్మాయి దగ్గర చూసింది ఆమె. ఫోన్ చేద్దాం అనే లోపు ఆటో వేసి వెళ్ళిపోయి మొత్తానికి ఏదో దూరారని చెప్తుంది. వాళ్ళకా అబద్ధాలు ఆడకని చెప్తుంది ఆవిడ స్ట్రాంగ్గా.
వాళ్ళ ఇంటి ముందు కాదు, వాళ్ళ పక్కనే స్కూలు.
వాళ్ళ ఇంటి ముందు నిలబడి ఫోన్లు మాట్లాడి అక్కడ నిలబడ్డారు. నేను చూశాను వాళ్ళ ఇంటి ముందునే.
ఎక్కడ నిలబడ్డాను? అదే స్కూల్ అది, అది స్కూల్ అది. ఏదో మాట్లాడుకో జలగని కొడిగల.
అదే మరి అబద్ధం ఎందుకు ఆడతారు? బయటికి రాలేదని అబద్ధం ఎందుకు ఆడతారు?
నేను అన్ని దిగబెట్టి ఇంటికి వెళ్ళిపోయినమ్మా. ఉదయం నుంచి నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, నిజం చెప్తున్నాను నీకు.
అలాగే అలాగే. పోనీ వెళ్ళండి, అనవసరం వెళ్ళండి.
వాళ్ళు నీ ఇష్టం. ఇంకా నువ్వు చెప్పింది మా ఇప్పుడు నేను ఆ పిల్లలతోనే అయిపోతుంది నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు.
ఇప్పుడు అన్నారు కదా, అదంతా అబద్ధం.
ఎందుకు ఇలా అండొస్తారు గొడవ అని.
అబద్ధం ఎందుకు అబద్ధం?
వాళ్ళు అయితే వాళ్ళ మీద కూడా ఒట్టేయమంటావా?
అందుకన్నా అబద్ధం ఆడడం వద్దు.
చిన్నపిల్లల మీద ఒట్టేయమంటావా?
వాళ్ళ మీద
పోనీ
ఒరేడమ్మ
నాకు ఎవరి మీద.
మరి.
పిల్లల మీద కూడా ఒట్టేసాడంట. పిల్లల మీద కొట్టేస్తాను అంటున్నాడు. వీడు చేసే రంకు పనులన్నీ చేసి వేసాడు, నిజంగా వేసాడు. వెళ్దాం వీడు ఒట్టు దగ్గరికి వెళ్దాం.